Hi friends, welcome to Myra Paravasam part ninety three. Aditya, మరొకరి నమ్మకంతో మనకు పని లేదు, ఒప్పుకుంటాను. సిటీలో ఈరోజు ఏం జరిగినా రేపటికి మర్చిపోతారు అందరూ. పెద్దగా ఎవరూ పట్టించుకోలేరు. దానికి రుజువు యశస్వి ఒంటరిగా బాబుతో అక్కడ ఉండటమే. కానీ పల్లెటూరు అలా కాదు కదా. ఈరోజు ఏం జరిగినా కొన్నేళ్ల వరకు అదే గుర్తుంచుకొని ఎక్కడికి వెళ్ళినా ఫలానా వాళ్ళ ఇంట్లో ఆ అమ్మాయి ఇలా చేసిందని అదే చెప్పుకుంటారు. ఆ మనిషి ఎన్ని రోజుల తర్వాత కనపడినా వాళ్ళు చేసిందే గుర్తు చేసుకుంటారు. నలుగురు గురించి మనం పట్టించుకోకపోయినా మనం నలుగురిలో ఉండాలి, మన చుట్టూ నలుగురు ఉండాలి ఆదిత్య. అలా యశస్వి గురించి నలుగురు నాలుగు రకాలుగా మన ఊర్లో వాళ్ళు చెప్పుకోకుండా ఉండాలంటే యశస్వి మళ్ళీ నీతో మామూలుగానే ఉండాలి. మళ్ళీ మన ఇంటికి రాకపోకలు సాగించాలి. యశస్వి నాకు మధ్య ఎటువంటి తారతమ్యాలు ఉండకూడదు. తనకు చెందాల్సిన ఆస్తిపాస్తులైనా అనుబంధాలైనా మనస్ఫూర్తిగా తను అందుకోవాలి. అలా చేయాలంటే నేను చెప్పేదే కరెక్ట్ అని నేనే ఆదిత్యను ఒప్పించాను. కానీ ఆదిత్యకి ఓ పక్క భయంగానే ఉంది. నువ్వేదైనా చేయకుండా పని చేస్తావేమోనని భయపడుతూనే ఉన్నాడు. మేము ఊహించనిది ఏం జరిగిందంటే అనుకోకుండా శౌర్య ముందు రోజు రావటంతో మేం చేయాలనుకున్న దానికి కొండంత బలాన్ని ఇచ్చింది ఆ శౌర్య రాక. ఆదిత్య పెళ్లిపీటల మీద ఉన్న శౌర్య నిన్ను చూసుకుంటాడనే ధైర్యం బాగా వచ్చింది నాకు. మళ్ళీ చెప్తున్నాను యశస్వి, నేను కానీ మా అమ్మా నాన్న కానీ నిన్ను తప్పు పట్టాలనేది మా ఇంటెన్షన్ కాదు. నువ్వు కూడా సంతోషంగా ఉండాలని మా అందరిలా శౌర్యతో లైఫ్ లీడ్ చేయాలనే మేము అనుకున్నాం. ఈ విషయం నాకు అపర్ణకి వాళ్ళ నాన్నగారికి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. అమ్మకి కూడా నేను చెప్పలేదు వరం. పెళ్లిపీటల మీద ఉన్నాను కానీ మనసంతా నీ చుట్టూనే తిరిగింది. నువ్వు ఎలా ఉన్నావో, శౌర్య ఏం చేస్తున్నాడా అని నా ధ్యాసంతా నీ మీదే ఉంది. ఎప్పుడైతే శౌర్య నీ దగ్గరికి వచ్చాడో నాకు నిజంగానే అపర్ణ చేసిన పని పర్వాలేదని అనిపించింది. ఇప్పుడు నువ్వు ఇక్కడి నుంచి ఇలా సైలెంట్గా వెళ్ళిపోతే మళ్ళీ నిన్నెవ్వరూ నమ్మరు. అందుకే నీ పెళ్ళి మా అందరి కళ్ళ ముందే చక్కగా జరగాలి. నువ్వు శౌర్యతో ఇక్కడి నుంచి అన్ని లాంఛనాలతో మీ అత్తవారింటికి వెళ్ళాలి. నీ పెళ్లి చేయాలనే ముందు నా పెళ్లి జరగాలి. నీ పెళ్లి చేయాలంటే ముందు నా పెళ్లి జరగాలి. నీ పెళ్లికి పెద్దలం మేమే. నేను గౌరవంగా శౌర్య కాళ్ళు కడిగి నిన్ను శౌర్య చేతుల్లో పెట్టాలి. ఏది జరిగినా మన మంచికే అనుకుందాం వరం అన్నాడు ఆదిత్య. ఇంకొక విషయం చెప్పనా నీకు? ముఖ్యంగా బాబుకి తండ్రి ఎవరు అని అడుగుతున్నప్పుడు నువ్వు నోరు విప్పుతావేమోనని మేమంతా ఎదురుచూసాము. కానీ శౌర్య అందుకోవడం మాకందరికీ మరొక ఆశ్చర్యం. అది కూడా ఒకందుకు మంచిదే అనిపించింది. రేపు ఉదయం శౌర్యతో నీకు ఇక్కడ పెళ్లి జరిగితే నిజమని చాలామంది నమ్మకం అయితే పెట్టుకుంటారు కదా, ఒక్కసారి ఈ విషయం కూడా ఆలోచించు అన్నాడు ఆదిత్య. యశస్వి, ఇంతవరకు ఓపిక పట్టావు, కొంచెం టైం మాకిస్తావా? ఇప్పుడు శౌర్యని కలిసి రావడానికి నేను ఆదిత్య వెళుతున్నాం. వచ్చే వరకు ఉంటావు కదూ, మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోవుగా అంది అపర్ణ.
యశస్వికి అపర్ణ మాట్లాడుతున్నది, ఆదిత్య చెప్తున్నది మనసులోకేమీ వెళ్ళలేదు. కేవలం చెవులు మాత్రం వాళ్ళు చెప్తున్నది వింటోంది. మనసు ఎప్పుడో చేరాల్సిన చోటుకి చేరిపోయింది. మనసంతా శౌర్య నిండిపోయాడు. ఎవ్వరి మీద కోపం లేదు, దేని మీద ఆశ లేదు, అసలు బాధ అనేదే లేదు. ఉన్నదల్లా శౌర్య మీద ప్రేమ మాత్రమే. యశస్వి మాటకేమో గాని లక్ష్మికి మాత్రం చాలా ఆనందం వేసింది. నా కొడుకు నాకు అర్థమయ్యేటట్టు ఎంత నచ్చ చెప్పినా పరాయి అమ్మాయి ఇంట్లోకి వస్తుందని ఎవ్వరికీ చెప్పుకోలేని బాధ మాత్రం మనసులో ఉండిపోయింది. ఏం చేసినా యశస్వి జీవితం బాగుపడితే అంతే చాలు. శౌర్య ఎంత మంచివాడో చూస్తున్నాను కాబట్టి యశస్వి జీవితం దేవుడి దయ వల్ల శౌర్యతో ముడిపడిపోవాలి. పెళ్లి పందిట్లో జరిగిన గొడవకి మనసులో ఎంత దిగులుగా ఉందో అపర్ణ అలా విడమర్చి చెప్తూ ఉంటే ఇప్పుడు ఆ దిగులంతా హుష్ కాకి అని ఎగిరిపోయింది. అపర్ణ ఇంత మంచిదా, అందుకే అపర్ణని పెళ్లి చేసుకున్నాడా నా కొడుకు అని అపర్ణని ప్రేమగా దగ్గరికి తీసుకుంది లక్ష్మి. నా మనసులో ఉన్న బాధంతా నీ మాటలతో తీరిపోయింది అపర్ణ, నా కోడలు బంగారం అని ప్రేమగా దగ్గరికి తీసుకుంది. మామ, ఒకసారి అమ్మ రాసిన ఉత్తరం చూపించవా అని అడిగింది యశస్వి. అపర్ణ మీద ద్వేషం లేకపోవటం, యశస్వి మామూలుగానే ఉండటంతో కొంచెం సంతోషంగానే అనిపించింది ఆదిత్యకి. తన బట్టల కింద ఉన్న ఉత్తరాన్ని తీసి యశస్వి చేతిలో పెట్టి చదువుతూ ఉండు, మేం శౌర్య ఇంటికి వెళ్ళొస్తాం అన్నాడు. లేదు మామ, కాసేపు ఉండవా అంది యశస్వి. ఊ అన్నాడు. అమ్మ కనీసం నాతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయింది. కనీసం మామతో అయినా నా గురించి ఏదైనా చెప్పిందా అని ఆత్రంగా ఆ ఉత్తరాన్ని మడతలు విప్పింది యశస్వి. అమ్మ రాసిన అందమైన చేతివ్రాత వెంట పరుగులు తీశాయి యశస్వి కళ్ళు ఆత్రంగా. తమ్ముడు ఆదిత్యకి నీతో ఇలాంటి మాట చెప్పాల్సి వస్తుందని నేనెప్పుడూ అనుకోలేదురా. ఈ ఉత్తరం చదివే నాటికి నేను ఉంటానో ఉండనో. మన వరం చూసావా ఎంత పని చేసిందో తెలుసా నీకు? చిన్నప్పటి నుంచి దానికి నువ్వు తప్ప వేరే ప్రపంచం తెలియదని అనుకున్నాను. దాన్ని పరాయి ఇంటికి పంపించవలసి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదురా. నాన్న లేకపోవటం, నువ్వందరికీ దూరంగా వేరే దేశంలో ఉండటం, ఇలాంటి సమయంలో అది నెలతప్పిందని ఊరంతటికీ తెలిసిపోయిందిరా ఆదిత్య. దానికి నువ్వు కారణం కాదని కూడా తెలుసు అందరికీ. ఎవరైనా మోసం చేశారో అదే మోసపోయిందో అడగాలంటేనే భయంగా ఉందిరా తమ్ముడు. అడిగితే ఏం చెప్తుందో అని అడగాలని కూడా అనుకోలేదు నేను. మీ బావ చనిపోయినప్పుడు నాన్నలేరని తెలిసినప్పుడు కూడా నాకు ఇంత భయం వేయలేదురా. కానీ ఇప్పుడు మాత్రం చాలా భయంగా ఉంది. అది ఇక్కడే ఉంటే నలుగురు అనే మాటలకి చచ్చిపోతుందిరా తమ్ముడు. దాన్ని అందుకే దాన్ని ఈ ఊరు వదిలి వెళ్ళిపోమని దాని మనసు కష్టపెట్టినట్టు మాట్లాడాను. అది ఎక్కడున్నా సుఖంగా లేకపోయినా బ్రతికుంటుంది కదా, అందుకే నువ్వు వచ్చిన తర్వాత వరం గురించి తెలుసుకో. వాడెవడో తెలుసుకుని వాడు మంచివాడైతే వాడికిచ్చి పెళ్లి చేసేయి. నాతో నూరేళ్లు కలిసి ఉంటానని ఒక బిడ్డకు తల్లిని చేసి నా చెయ్యి వదిలించుకుని వెళ్ళిపోయాడు మీ బావ. తిరిగి పుట్టింటికి రాలేక అత్తవారింట్లో ఉండలేక చచ్చిపోవాలనుకున్న రోజులు ఎన్నో ఉన్నాయి నా జీవితంలో. నాకు తల్లి తండ్రి ఉన్నారు కాబట్టి నా బాధను అర్థం చేసుకొని నన్ను ఆ నరకం నుంచి బయటకు తీసుకొచ్చేశారు.
మన ఇంటికి వచ్చాక దానికి తండ్రి లేడు అనే లోటు ఏ రోజు కనిపించలేదు నాకు. మళ్ళీ ఇన్నాళ్ళకి ఆ లోటు తెలిసిందిరా. ఇక మీదట దానికి తల్లైనా తండ్రైనా నువ్వే. వాడు మోసం చేసేవాడే అయితే దానికి పుట్టిన బిడ్డ మళ్ళీ మరో యశస్విలా ఒంటరిగా మిగిలిపోతుందేమో. దాని మీద కోపంతో దాన్ని ఒంటరిగా వదిలేయవు కదూ. నాకు అనిపించింది, నీకు చెప్పాను. దాన్ని నీ చేతుల్లో పెడుతున్నాను. భారం అనుకుంటావో బాధ్యత అనుకుంటావో నీ ఇష్టం. శ్రావణి. ఆ ఉత్తరం చదివిన తర్వాత యశస్వికి తల్లి కళ్ళ ముందు నిలిచినట్టే అనిపించింది. ప్రతి అక్షరంలో అమ్మ మనసు పడే ఆవేదన కనపడి దిగులు కమ్మేసింది యశస్విలో. నాకెవరూ లేరు, నేను ఎవరికీ అక్కర్లేదు అని అనుకున్నాను. కానీ నా చుట్టూ ఉన్న వాళ్ళందరికీ నేను కావాలి. అందరూ నా క్షేమాన్ని కోరుకునేవారే. వీళ్ళందరి ఆలోచనలు ఎంత ఉన్నతంగా ఉన్నాయో. అమ్మ గుర్తొచ్చి ఆ క్షణం అమ్మఒడిలో తలదాచుకుంటే బాగుండునని అనిపించింది. ఆ ఉత్తరాన్ని పట్టుకొని బోరుని ఏడ్చేసింది. లక్ష్మి, ఆదిత్య, అపర్ణ యశస్వి చుట్టూ మూకిపోయారు. ఇంకా ఎందుకే ఏడుస్తావు బంగారం, ఏడ్చే రోజులన్నీ పారిపోయాయి అనుకో అని లక్ష్మి చెప్తుంటే, అమ్మమ్మ అమ్మ నా మీద కోపంతో నన్ను వెళ్ళిపోమ్మంది అనుకున్నాను. నేనంటే ద్వేషం కో కోపం అని చాలా బాధపడుతున్నాను ఇన్ని రోజులుగా. కానీ ఇందులో ప్రతి అక్షరం నా గురించి బాధపడుతూనే ఉంది. ఆదిత్య వైపు చూసి, మామ, అమ్మ నువ్వు అక్కా తమ్ముళ్ళు కాబట్టి ఇద్దరూ ఒకేలా ఆలోచిస్తారని నీ మొహం మీదే అన్నాను కదూ. నిజంగా నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించు మామ అని ఆదిత్యను పట్టుకొని చాలా ఎమోషనల్గా ఏడ్చేసింది యశస్వి. పసిపిల్లని దగ్గరకు తీసుకున్నట్టు యశస్విని దగ్గరకు తీసుకున్నాడు ఆదిత్య. ఏంటే చిన్నపిల్లలా చిన్నపిల్లలా ఆలోచిస్తావని తెలుసు కాబట్టే నీ తరపున నీ నిర్ణయాలన్నీ నేనే తీసుకున్నాను అని ప్రేమగా బుజ్జగించాడు ఆదిత్య. అపర్ణ కూడా దగ్గరికి వచ్చి, ఇక బాధపడే రోజులన్నీ వెళ్ళిపోయాయి యశస్వి, శౌర్యతో ఆనందంగా ఉండే రోజులే గుర్తు చేసుకో. బాధపడే రోజులు ఎప్పుడూ గుర్తు చేసుకోకూడదు. నీకు మేమందరం ఉన్నాం, ఎప్పుడూ ఉంటాం కూడా అంది అపర్ణ. యశస్వి సంతోషంతో, thank you Aparna, అసలు నీ గురించి నేను ఎప్పుడూ ఎక్కువ ఆలోచించలేదు, అలా అని తక్కువగానూ ఊహించలేదు. కానీ ఇప్పుడు నాకంటే నువ్వు ఎంత ఉన్నతంగా ఉన్నావో తెలుసా? నీ ఆలోచనలు, నువ్వు, నీ ముందు నేను అసలు ఏం కాదు కదా అని నేను మిమ్మల్ని అందరినీ చాలా బాధ పెట్టాను కదూ, I am sorry అంది యశస్వి. అలా ఏం కాదులే, కొన్ని కొన్ని ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది అంతే అంది అపర్ణ. అదిగో పంతులు గారితో ముహూర్తం కూడా పెట్టించేశాను మీ ఇద్దరి పెళ్లికి. ఇక్కడే ఇదే కళ్యాణ మండపంలో ఇంతకంటే అంగరంగ వైభవంగా మా అందరి ఆనందాల మధ్య నీ పెళ్లి జరుగుతుంది. ఇప్పుడే శౌర్య దగ్గరికి వెళ్తున్నాం నేను అపర్ణ. ఏం చెప్పమంటావు శౌర్యకి అని అడిగాడు ఆదిత్య. నాకేం తెలుసు మామ, ఇన్ని చేసిన వాడివి నాకేం కావాలో నీకు తెలియదా? నేను చెప్పాలా? కళ్ళు మూసుకొని నువ్వు ఏది చెప్తే అది నేను వింటాను అంది యశస్వి. తేలికపడ్డ మనసుతో యశస్వి అంత చక్కగా మాట్లాడుతుంటే గుండెల మీద నుంచి కొండంత బరువు దిగిపోయినట్టు అనిపించింది ఆదిత్యకి. అమ్మయ్య, ఇప్పటికి నా మనసులోకి సంతోషం వచ్చింది. ఎక్కడ నువ్వు నన్ను దూరం పెడతావో ఏంటో పెళ్లిలో జరిగిన ఇన్సిడెంట్తో అని భయపడుతూనే ఉన్నాను.
చాలా చాలా thanks రా, నా గుండెల మీద నుంచి పెద్ద భారం దిగినట్టుంది అంది అపర్ణ. నువ్వు అన్నట్టు ఏం జరిగినా మంచిగా జరిగింది. ఆ క్షణం నేను చాలా బాధపడ్డాను. కానీ అలా బాధపడిన తర్వాతే కదా నేనంటే ఎవరికి ఎంత ఇష్టమో తెలిసింది అంది యశస్వి కూడా. యశస్విని పందిట్లో నిలబెట్టి అందరూ దోషిగా చూస్తుంటే అసలేమీ పట్టనట్టు ఏదో ఒక మాట అని ఎలా ఊరుకున్నావు ఆదిత్య అని లోపల రగిలిపోతున్నాడు శౌర్య. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి బాధపడుతూనే ఉన్నాడు. అమ్మా, మనం నాలుగు రోజుల్లో ఇండియా నుంచి వెళ్ళిపోతున్నాం అన్నాడు సునందతో. అదేంట్రా ఇంత అర్జెంటుగా ఏంటి నిర్ణయం అంది సునంద. లేట్ అవుతున్న కొలది రాగాకి ట్రావెలింగ్కి ప్రాబ్లం అవుతుంది కదమ్మా అంతే అన్నాడు. ఆదిత్యకి పెళ్ళి అయిపోయింది కదా, ఒక్కసారి నువ్వు యశస్వితో మాట్లాడు శౌర్య అంది సునంద ఆశ వదులుకోలేక. ఈ విషయం తర్వాత ఆలోచిద్దాంలే అని మరొక మాట మాట్లాడే అవకాశం ఇవ్వలేదు శౌర్య. శౌర్య వెళ్ళి చాలాసేపైంది, ఇంకా లేట్ చేయడం కరెక్ట్ కాదు ఆదిత్య, ఏదైనా విపరీతమైన నిర్ణయాలు తీసుకోకముందే మనం వెళ్ళి కలవాలి పదండి అని తొందర చేసింది అపర్ణ. ఆదిత్య అపర్ణ ఇద్దరూ కారులో శౌర్య ఇంటికి బయలుదేరారు. లక్ష్మికి మనసంతా ఆనందంతో నిండిపోయింది. పిల్లాడికి తొందరగా అన్నం తినిపించేసి పళ్ళెంలో అన్నం కలుపుకొని యశస్వి దగ్గరికి వచ్చి కూర్చుంది. నువ్వు మధ్యాహ్నం కూడా ఏం తినలేదే వరం అని మాట్లాడుతూ ఒక్కొక్క ముద్ద తినిపించింది ప్రేమగా. శౌర్య చాలా అందంగా ఉన్నాడు బంగారం. శౌర్య అంత అందగాడు కాబట్టే నీ కొడుకు పండులా ఉన్నాడు. మీ ఇద్దరి జోడి బాగుంటుంది. మీ అమ్మ నగలు నీ నగలు అన్నీ ఇక్కడే ఉండిపోయాయి. ఒక్కగానొక్క కూతురు అయినా మీ అమ్మ పెళ్లి చేయలేకపోయాం. కనీసం వాళ్ళిద్దరినీ జంటగా చూసే అదృష్టం కూడా మాకు లేకపోయింది. నీ పెళ్ళైనా నేను కోరుకున్నట్టు జరిగితే అంతే చాలు అంది లక్ష్మి. చేయి చేయి పట్టుకొని లోపలికి వస్తున్న అపర్ణ ఆదిత్య ఇద్దరిని చూసి, అదేంటి ఉదయం పెళ్లి జరిగింది, నా కోసం ఇక్కడికి వచ్చారా ఎందుకు అని కోపాన్ని లోపలే అణిచిపెట్టుకుని ఆశ్చర్యంగా వాళ్ళిద్దరినీ ఆహ్వానించాడు శౌర్య. సునంద కూడా అక్కడే ఉండటంతో ఆదిత్య అపర్ణ ఇద్దరు వెళ్ళి సునంద కాళ్ళకి దండం పెట్టారు. శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించింది సునంద. రాగా ఏంటి అలా చూస్తున్నావు, ఆదిత్య అండ్ అపర్ణ యశస్వి వాళ్ళ మామ అని అన్నాడు శౌర్య. అనుకున్నానన్నయ్య, ఎప్పుడో ఒకసారి పిక్ చూశాను అంతే, అందుకే గుర్తుపట్టలేకపోయాను అంది. ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నావమ్మా, ఆరోగ్యం బాగుందా అని అడిగాడు రాగాని. ఎన్నో నెల అని అడిగింది అపర్ణ. బాగున్నానన్నయ్య అని సమాధానం చెప్పింది రాగా కూడా. అసలు కొత్త పాత లేకుండా కలిసిపోయిన వాళ్ళిద్దరినీ ఇష్టంగా చూసింది. ఇద్దరి జంట భలే ఉంది అనుకుంది. కూర్చోండమ్మా అని చెప్పి లోపలికి వెళ్ళబోతున్న సునందని, ఆంటీ మీరు కూడా కూర్చోండి మాట్లాడాలి అంది అపర్ణ. కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చిన వాళ్ళు నాతో మాట్లాడేదేముంటుందో అనుకుని రాగా పక్కనే కూర్చుంది సునంద. శౌర్య కూడా శౌర్య చెప్పకుండా వచ్చేసావు, పెళ్లి హడావిడిలో నేను మంటపం దిగి రాలేకపోయాను, నా మీద కోపం వచ్చిందా అని అడిగాడు ఆదిత్య. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.